చంద్రన్నకి ఓటేయి అమ్మమ్మ.
ఏరా సెకిని
వీడు పేడ మగమోడు యాడు పోయినా నా ఉసురు పోసుకొని వస్తాడు పీడు మగమోడు.
రేయ్,
రా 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 రా.
చేసిందంతా చేసి ఎంత హ్యాపీగా కూర్చోండవరా?
ఏమి ఏం హ్యాపీ?
ఏం తెలీదా?
మళ్ళీ తెలుసుకుందాము. ఫస్ట్ ఒక సెకండ్ కూర్చో. రా రా.
ఏం చేయాలా? రా పక్కలో కూడా కూర్చోబెట్టుకుంటావా?
నిన్ను చూసి భయపడి పారిపోయే రోజులు పోయాయి, భయపెట్టే రోజులు దగ్గర పడ్డాయి. ఇదిగో సోషల్ మీడియా, ఈ పాట ఒకసారి వినో.
కానీ ఏమి పాటలో ఏముంది?
పాటలో ఏముందని కాదు, సోషల్ మీడియాలో మా తడాకా చూడే.
సోషల్ మీడియా నాకు ఒకటి గుర్తొచ్చిరా. ఇప్పుడు సోషల్ మీడియా అంటే మీ టీడీపీ జనసేన అంతా కలిపి అన్యాయంగా ఏమి అభం శుభం ఎరగిన ఒక అమ్మాయిని చంపేసినారు కదా రేయ్.
ఓ ఎట్లుందా నీకు ఒళ్ళు? ఎవరి దగ్గర వచ్చి గాంచాలు చేస్తావు వీడు వచ్చి నువ్వా?
అంటే ఏం తెలీదా నీకు?
కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చెయ్యి. ఏం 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 గాంచాలా?
కాదురా,
కొంచెం దూరం రెండు ఏట్లు తినేసావు. మాకు చూడే పవర్ వచ్చింది, దగ్గరలో ఇద్దరు వస్తారు కుప్పానికి.
నిజాలు ఎప్పుడైతే చెప్తామో ఆ అవతల వాడి అరుపులు ఇలాగే ఉంటుంది.
ఏమి ఎవరు చచ్చిపోయినారు ఇప్పుడు?
మీరు చేసిన తప్పుడు పోస్టులు, బండబూతులు తిట్టడం వల్ల geethanjali అనే ఒక అమ్మాయి చనిపోయింది, వాస్తవమా కాదా?
ఓకే, ఆ geethanjali గురించా? అన్
అంటే geethanjali కాకుండా ఇంకా చాలా మందిని చంపినారా ఇట్లా మీ బూతు మాటలతో?
చంపేది కాదు, తిట్టడం మా నైజం అబ్బా. మేము తిడతాం, అదే మాకు పవర్ ఆస్తి. ఇప్పుడు మేము తిడితేనే మీ geethanjali చచ్చిపోయా అని నువ్వు అంటావు. నువ్వెందుకు సాయిలా? నీ వీడియోని కూడా బాగా వేసుకుంటాం కదా, నువ్వు బతికే ఉండవే.
అరే
మీ నాయకులు ఎంత మంది చచ్చిండొచ్చు ఇవాళ మేము తిట్టే తిట్లకే ఎవరు సాయలేదే. geethanjali మాత్రం ఎట్లా చచ్చిపోయి మేము తిట్టే తిట్లకే? శవరాజకీయాలు చేస్తారా మీరు? శవరాజకీయాలు.
ఏయ్, ఎదుటివాడి బాధ నీకు పడేంత వరకు నీకు అర్థమయ్యేలే. దేవుడు ఉండాడు, ఆ బాధ.
బాధ మాకి, బాధకే మేమంటే భయం, భయం పుట్టిస్తాం అట్లా వణుకో.
ఆహా,
ఆ కుప్పం నియోజకవర్గం అంటే ఈసారి చూసుకో, వణుకో, గుద్దితే రక్తం వచ్చేస్తుంది.
అంతేగాని
లే లే నా ఫస్ట్ ఇటు నుంచి నువ్వు లే పైకి ఫస్ట్ వెళ్ళిపోయి ఇక్కడ నుంచి.
అంతేగాని మీరు చేసి అంతేగాని మీరు.
నో, ఎన్ని చోట్ల మిమ్మల్ని ఎతికేది?
ఏమ్రా
కాదు, నా సోషల్ మీడియాలో మీ గురించి అంతా గ్రూప్స్లో ఏదేదో మెసేజ్లు, వాయిస్ రికార్డులు అంతా వస్తూ ఉంది నా.
వస్తాయిరా, మనమంటే ఫేమస్, వస్తాయి. పోనే రాయుడు కూర్చో, డిస్టర్బ్ చేసేకి వస్తారు ప్రతి ఒక్కడు. ఏదో మూతి ఏమైనా ఇంత నల్లగా ఉంది. ఏమిరా ఏమే?
ఏమన్నా మీ గురించి ఇట్లా వస్తుంది గ్రూప్స్లో, యూట్యూబ్లో?
అవ్వన్రా, మేమంటేనే ఫేమస్, వస్తాం. నువ్వు వాట్సాప్ కాదు కదా, తిప్పిట్లు వాట్సాప్ అదే ఆరు నాయన ఇన్స్టా ట్విట్టర్ ఇంకా ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఫేమస్ రా నేను. ఇందుకు ఓటు ఎవరికి వేస్తావు నువ్వు?
నేను వైసీపీకే వేస్తాను.
ఏ ఇలా పైకి ఎవరికి వేస్తావు?
వైసీపీకినా?
అందుకేరా మీరు ఫేమస్ కాలేదు ఎదవా.
అవునా?
మా పార్టీకి ఓటేయండి, ఫేమస్ అంటే ఫేమస్. హాయ్ let's పోరా రే.
అయ్యో అయ్యో, చూద్దాం ఎంత ఫేమస్ అయినావో ఈ మెసేజ్ చూస్తే మీకే తెలుస్తుంది.
ఏమిరా అదే?
చూడండి.
నా ఫేమస్ నేనే చూసి చూసి ఏమో ఇదేమో బాగలేదురా.
అందరికీ నమస్కారం. నేను ఈ మెసేజ్ ఎందుకు పెడుతున్నాను అంటే, ఈ శకినిగాడు అనేవాడు నా దగ్గర ఒక మూడు వేలు డబ్బులు తీసుకున్నాడు. మూడు వేలు తీసుకొని మూడు రోజులు అయింది, అయినా కూడా ఇవ్వలేదు. ఫోన్లు చేస్తే ఎత్తా లేదు, రిప్లై ఇవ్వటం లేదు. దీన్ని బట్టి ఏమర్థమైందంటే వాడు ఒక పెద్ద దొంగ, పెద్ద దగాకోరు అని నాకు తెలిసింది. దయచేసి మీరు ఎవరైనా కూడా వాడి మాటలకు మోసపోకండి. ఈ శకుని గాని గురించి అందరికీ తెలియాలని ప్రతి మీరు సోషల్ మీడియాలో దీనంతా వైరల్ చేయాలని కోరుకుంటా ఉన్నాను.
నేను ఫేమస్, సోషల్ మీడియాలో ఫేమస్, ట్విట్టర్లో ఫేమస్, వాట్సాప్లో ఫేమస్, నా ఫేమస్ నా.
ఎంత అవమానం ఇది! ఈ వాయిస్ మెసేజ్ ఎంత మందికి పోతుంది? చచ్చిపోవాలనిపిస్తుంది, పరువు పోయినా.
ఏరా శకినే,
ఓ వీడు వచ్చేసి చింత చచ్చిన పులుపు చావు కుద్ర సెకండ్గా ఓపెన్ అవ్వద్దు, నాకు పని ఉంది.
రే రే నీ డ్రామాలు రా, నాకు తెలుసు. నాకు కూడా మెసేజ్ వచ్చింది, ఫేస్బుక్లో వచ్చింది వాయిస్ మెసేజ్, ఎవడో ఫార్వర్డ్ చేసినాడు.
ఏం తెలు వీడు బా గాయం మీద మిరపొడి చల్లినట్టు వచ్చాడు వీడు.
రా రారా, మీరు చేసేదంతా పోలిస్తే ఇవంతా ఎంత మాత్రం. రా కూర్చోందు రా. నిజంగానే మూడు వేలు ఇయ్యాలి నువ్వు వాడికి?
మూడు వేలు ఇచ్చేది పక్క పెట్టు, ఎంత అవమానం ఇస్తాము, ఎంత అవమానము, ఎంత పరువు.
తీసుకుంటే ఇయ్యాలి కదరా వానికి.
నా బంధువులు నా ఫ్రెండ్స్ ఆ మెసేజ్ని చూస్తారే, తలెత్తుకొని ఎట్లా బతికేది?
ఏమి దీనికే
ఎంత పరువు,
ముందే ఏమో నేను పులి సింహము మీసాలు తిప్పుతవి, నాకు అవమానాలైనా అయ్యలదు, చాలా గట్టి స్ట్రాంగ్ అంటివి.
ఎంత పులైనా మనసు ఉంటుంది కదా.
మూడు వేలకే కాదరా, కేవలం ఒక మూడు వేలకి వాడెవడో నువ్వు పేమెంట్ ఇవ్వలేదని వాయిస్ మెసేజ్ వాట్సాప్లో ఫేస్బుక్లో పెట్టిన దానికే నువ్వు ఇంత బాధపడతావే. ఒక అమ్మాయి మీరు పెట్టిన బూతు పదాలకి, మీరు వాడిన బూతు, బా అది అట్లా ఇట్లా బూతులు కాదరా. నిజంగా ఎవరన్నా చూస్తే ఎంత తిట్టుకుంటారో మీకు ఒకసారి తెలియజేయాలా. అలాంటి బూతులు పెడితే అమ్మాయి ఆత్మహత్య చేసుకునింది. మీ కేవలం మీ పైశాచిక ఆనందం వల్ల, మీరు పెట్టిన బూతుల వల్ల ఒక నిండు ప్రాణం బలైపోయింది. ఆ అమ్మాయి చనిపోవడం కాకుండా ఒక ఇద్దరు చిన్న ఆడపిల్లలు, వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందిరా? కేవలం ఒక మూడు వేల రూపాయలకే వాడెవడో మా మెసేజ్ పెట్టాని ఇంత బాధపడతా ఉన్నవే, ఆ అమ్మాయి పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించారా మీరు? మీరు పెట్టే కామెంట్స్ వల్ల మీరు సునకానందం పొందొచ్చే కానీ అవతల వాడు ఎంత బాధపడతాడు అనేది ఒకసారి ఆలోచించండి. దయచేసి ఇకపైన ఈ బ్యాడ్ కామెంట్స్ పెట్టేది మర్చిపోండి. సోషల్ మీడియా అయినా కానీ, వ్యక్తిగతంగా కానీ, రాజకీయ పరంగా కానీ, మీ బిజినెస్ పరంగా కానీ, మీ కుటుంబ పరంగా కానీ ఎవరిని కానీ తప్పుడు పదాలతో దూషించకండి. దానివల్ల వచ్చేది ఏమీ లేదు. అది పెద్ద ఇది, ప్రాణాలను మిగతా పెట్టండి.